సారీ రాము. రాజు ఐదో తరగతి చదువుతున్నాడు. తాను ఎప్పుడూ నోట్స్ పెన్సిల్నే రాసేవాడు. ఒకరోజు వాళ్ళ మాస్టారు పిలిచి పెన్తో రాయమని చెప్పారు. దాంతో రాజు వాళ్ళ అమ్మ దగ్గర పెన్ను కోసం డబ్బులు తీసుకున్నాడు. కానీ ఐస్ క్రీం కొనుక్కొని తినేశాడు. స్కూల్కి వెళ్ళాక పెన్ను విషయం గుర్తొచ్చింది. ఇప్పుడేం చేయాలంటూ ఆలోచించసాగాడు. కాసేపటికి తన ముందు కూర్చునే రాము బాక్సులో నుంచి చెప్పకుండానే ఒక పెన్ను తీసుకున్నాడు. కాసేపటికి మాస్టారు వచ్చి నోట్స్ చెప్పారు. అందరూ చక్కగా రాసుకున్నారు. కానీ రాసుకోవటం పూర్తయ్యాక కూడా రాజు పెన్ను రాముకి తిరిగి ఇవ్వలేదు. అప్పటి నుంచి రోజు దానితోనే రాసుకోసాగాడు. కానీ రాము చూడకుండా దాన్ని దాయటానికి ఇబ్బంది పడుతూ ఉండేవాడు. ఎక్కడ చూస్తాడోనన్న భయం వదిలేది కాదు. దాంతో కొన్నాళ్లకు రాజుకి ఆ పెన్ అంటేనే చిరాకేసింది. తెలియకుండా తీసుకున్న పెన్తో ఇన్ని బాధలా అనిపించింది. ఇక వెంటనే అది రాముకి ఇవ్వబోయాడు. అప్పుడు అతను, నువ్వు నా పెన్ను తీసుకున్నావని నాకు ఎప్పుడో తెలుసు. రాజు చెప్పకుండా తీసుకున్నావు కాబట్టి మనస్ఫూర్తిగా దాన్ని ఉపయోగకరంగా ఉపయోగించుకోలేకపోయావు. అది నీరు నీకు నువ్వుగా తెలుసుకోవాలనే ఇన్ని రోజులు ఏమీ అనలేదు. మనకు ఏదైనా కావాలి అనుకుంటే అడిగి తీసుకోవాలి, అంతేగాని అలా చేయటం తప్పు. ఎదుటివారిని అడగకుండా
ఇప్పుడు జారుడు బండిపై జారే.
వాళ్లకు సంబంధించిన వస్తువులు మనం తీసుకోకూడదని మా అమ్మ చెప్పింది అన్నాడు రాము.
అమ్మా, ఇంకేదైనా ఆడుకో. వెళ్ళు. సరే, ప్రియమైన సహాయం చేస్తుంది.
సారీ రాము,
వెళ్ళు, అమ్మ నిన్ను సహాయం
ఇంకెప్పుడు ఇలా చేయను. ఇదిగో
నువ్వు కూడా చేయగలవు.
నీ పెన్ను తీసుకో అన్నాడు రాజు.
అవును.
మరేం పర్వాలేదు, ఇది నువ్వే ఉంచుకో, ఇంకోసారి అలా చేయకు అంతే అన్నాడు రాము. సర్వే జనా సుఖినో భవంతు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.